మనకండి ఈ దేవుడి గొప్పతనం ఏంటంటే, ఈ లోకములో బలవంతుల్ని సిగ్గుపరచడానికి దేవుడు బలహీనుల్ని ఎంచుకుంటాడట. ఇప్పుడు లోకం ఎలా చూస్తుందంటే, అబ్రహామును చూసినప్పుడు ఒక దేశదిమ్మరగా చూసింది. ఒక ఊరి నుంచి ఇంకొక ఊరి కార్వాన్లతోటి సర్వెంట్లతోటి మూవ్ అయి వెళ్తున్నట్టయితే దేవుడు చూసింది father of the many nations. అలానే యోసేపుని చూసినప్పుడు లోకం ఏమనుకుందంటే ఒక స్లేవ్ బాయ్ ప్రిజనర్ కింద చూసింది. అయితే God looked into a prince of Egypt. ఇక్కడ దావీదుని లోకం ఒక షెపర్డ్ బాయ్ కింద చూస్తే దేవుడు చూసేది all time best king of Israel కింద ఆయన చూశాడు. మనం నిలబడిన స్థలం ఏంటంటే జీరోని సూపర్ హీరోగా మార్చిన స్థలం, ఇజ్రాయేల్ దేశ చరిత్రనే ఒక యూటర్న్ తీసిన స్థలం ఇదండి ఇది. దావీదులో గొప్పతనం ఏంటంటే దావీదు యొక్క విశ్వాసం, ఫెయిత్ ఇన్ యాక్షన్. ఇక్కడే విశ్వాసాన్ని ఒక ప్రాక్టికల్గా యూజ్ చేసింది. ఇప్పుడు ఈ రోడ్లో తిన్నగెళ్తే నిన్న మనం వెళ్ళిన హెబ్రోన్ వస్తుందండి. అక్కడి నుంచి బెత్లెహేము మనం ఉన్న హోటల్ ఏరియా, అక్కడే దావీదు నివసించింది. ఒక 35 కిలోమీటర్లు దావీదు నడుచుకొని అన్నల దగ్గరికి వస్తాడండి. అటుపక్క ఇజ్రాయేలీ ఆర్మీ, ఇటుపక్క ఈ ఆర్మీ ఫిలిస్టియన్ ఆర్మీ. అయితే గొలియాతు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి సవాల్ చేస్తున్నాడో ఇజ్రాయేల్ సైన్యం అంతా పారిపోతుందండి. దావీదు వచ్చిన తర్వాత మొదటి సమూయేలు 17వ అధ్యాయం తెల్లవారు మన ప్రేయర్ మీటింగ్లో మాట్లాడుకున్నది అదేంటంటే, గొలియాతు 6 క్యూబిట్ అండ్ స్పాను అంటే Charles Dyer American anthropologist calculate చేసింది ఏంటంటే గొలియాతు యొక్క ఎత్తు 13 అడుగుల 4 అంగుళాలు. గొలియాతు వేసుకున్న కవచం 150 కేజీల రాగి కవచం, 5 వెరైటీసు హెల్మెట్, బ్రెస్ట్ ప్లేట్లు, డాలు, జావలేను, ఇవన్నీ కూడా గొలియాతు యొక్క ఆయుధాలు, 150 కేజీల రాగి. అలాంటి మైటీ జయంటు ఫిలిస్టీన్ ఆర్మీని రిప్రజెంట్ చేస్తూ 40 రోజులు ఛాలెంజ్ చేశాడండి ఈ ఏరియాలోన. అయితే దావీదు వచ్చిన మొదటి రియాక్షన్ ఏంటంటే మొదటి సమూయేలు ఆ 17వ అధ్యాయం 26, 27 వచనాలు చూస్తే, జీవము గల దేవుని సైన్యాలను తిరస్కరించడానికి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటాడు. దావీదు చూసింది, నేను గొర్రెలు కాసుకునే గొల్లవాడిని కాదు, బెత్లెహేము నుంచి నేను నిజదేవుణ్ణి పూజించిన వాడిని. The one who is in me is a mightier than who is in the world అన్నదే దావీదు యొక్క విశ్వాసం మెయిన్ అండి. రెండోది, సౌలు దగ్గర తీసుకొచ్చినప్పుడు దావీదు ఏం చెప్తాడంటే ఆ మొదటి సమూయేలు 17వ అధ్యాయం 35, 36, 37 వచనాలు చూస్తే అంటాడు, రాజా నీ దాసుడు గొర్రెలు కాసుకున్నప్పుడు ఒకసారి ఎలుగుబంటిని ఒకసారి సింహాన్ని నేను చంపాను, ఈ సున్నత లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగునుగాక అంటాడంటే దావీదు ఎప్పుడు కూడా దేవుడు చేసిన మేలుల్ని ఎప్పుడూ గుర్తు తెచ్చుకుంటాడు. అంటే ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ చూసి జడిసిపోకుండా, ఇలాంటి సిచ్యువేషన్ ఇంతకు ముందు వచ్చినప్పుడు దేవుడు నన్ను ఎలాగ రక్షించారు అన్నది దావీదు సీక్రెట్ ఆఫ్ సక్సెస్ అండి. ఇక్కడ దావీదు గొప్పతనం ఏంటంటే, మనం దావీదు సమాధి దగ్గరికి వెళ్ళాం నిన్న. అక్కడికి వెళ్ళినప్పుడు మొన్న ఆ సమాధి దగ్గరికి వెళ్ళగానే నేను ఎప్పుడు నాకు గుర్తొచ్చేది ఏంటి తెలుసండి, 103వ కీర్తన గుర్తొస్తుంది నాకు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమును సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మరొక. ఇక్కడ దావీదు గుర్తు తెచ్చుకునేది అదే. ఇంతకు ముందు సింహాన్ని ఎలుగుబంటిని చంపాను, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగునుగాక అంటాడు. అని ఏ దేవుడైతే నన్ను సింహం ఎలుగుబంటి నుంచి రక్షించాడో ఆ దేవుడు నన్ను వీడి నుంచి రక్షిస్తాడు అని రెండవదండి దావీదు. మూడోది ఏంటంటే, దావీదు ఎనిమిని ఫేస్ అయినప్పుడు దావీదు యొక్క మైండ్ సెటప్. దావీదు ఇక్కడ గొలియాతుని ఫేస్ చేసినప్పుడు ఏమంటాడంటే, మొదటి సమూయేలు 17వ అధ్యాయం ఆ 45, 46, 47 వచనాలు అంటాడు, నీవు కత్తెయు ఈటియు బల్లెము ధరించుకుని నా మీదకు వస్తున్నావే, నేను జీవము గల దేవుని పేరు నీ మీద వస్తున్నాను. మన జీవితంలో అండి, మనల్ని నాశనం చేయడానికి ఒకసారి మనకంటే మంచి పవర్ఫుల్ పొలిటీషియన్స్, మనకంటే డబ్బున్నోళ్ళు, మనకంటే ఎడ్యుకేటెడ్, మనకంటే పెద్ద అన్ని విధాల అంగబలం అర్ధబలం ఉన్నోళ్ళు అందరూ మనల్ని నాశనం చేయడానికి చూస్తారండి సమూలంగా. ఆ టైం అప్పుడు మనం కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నీవు ఈ లోక సంబంధమైన అన్నిటితో నా మీదకు వస్తున్నావు, కానీ నేను నీ మీదకు వచ్చేది జీవము గల దేవుని పేరుతోటి. ఎందుకంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు లోకములో ఉన్న ఏ శక్తి కంటే చాలా గొప్పవాడు. అదే దావీదు యొక్క అచంచల విశ్వాసం అని నేను నిన్ను తెగ నరికి, దావీదు దగ్గర ఓన్లీ రాళ్ళును ఒడిసెలు ఉందండి, అయితే నీ కత్తితో నిన్నే నరుకుతానురా అంటున్నాడు. ఈరోజు మీ ఫిలిష్తీయుల కళేబారాలు ఆకాశ పక్షులకి భూజంతువులకి ఆహారంగా ఇస్తాను, యుద్ధం యెహోవాదే. ఈ దేవుడు కత్తి చేత ఈ చేత రక్షించే దేవుడు కాదని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు ఈరోజు వస్తున్నానని దావీదు యొక్క ఫెయిత్ ఇన్ యాక్షన్. ఈ మూడు విషయాలే దావీదుని ఈ స్థలంలోన జీరో నుంచి హీరోగా, all time best king of Israel, human హిస్టరీలో ఒక టాప్ కింగ్గా నిలబెట్టింది అతని విశ్వాసం ఇన్ యాక్షన్ here. ఈ స్థలం ఎలాంటిదంటే జీరోని హీరోగా చేసిన స్థలం, ఒక షెపర్డ్ బాయ్ని ఆల్ టైమ్ బెస్ట్ కింగ్గా చేసిన స్థలం అండి. ఇక్కడ కూడా మనం ప్రార్థిద్దాం, ప్రభువా మా జీవితాల్లో కూడా దావీదుకున్న అచంచల విశ్వాసం లాంటి విశ్వాసాన్ని మాకు దయచేయండి అని చిన్న ప్రార్థన చేయండి ఎవరైనా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, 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 స్తోత్రం ప్రభా. మా తండ్రి నాయన, నిన్ను నమ్మిన వారు ఎప్పటికీ నాయన నాశనం అవరు ప్రభా. నాయన దావీదు ద్వారా నిరూపించినారు రాజా. నీకు వందనాలు. గొల్యాతు ప్రభా. నిజమే తండ్రి, దేవుడు తండ్రి మాతో ఉంటే మేము యుద్ధం చేయక్కర్లేదు, దేవుడు యుద్ధం చేస్తాడని ప్రభా మరి ఒకసారి ప్రభా మమ్మల్ని మాకు జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.